నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇవాళ రేపు ఎవరి స్థాయిలో వాళ్ళకి శత్రువులు ఎక్కువైపోతూ ఉంటున్నారు.
అవునమ్మా, అవును అవును.
కొంచెం ఎదుగుతుంటే ఏదో ఒక నరదిష్టి కానీ గోల కానీ ఆటోమేటిక్ గా శత్రువులు వచ్చేస్తూ ఉంటారు.
అవును వస్తుంటారు.
కొంతమంది రిలేటివ్స్ లోనే ఉంటారు, ఎదిగితే చూడలేరు, బాగుపడితే చూడలేరు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ Exactly exactly
so అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి, ఆ శత్రు బాధల నుంచి బయటపడటానికి ఏమైనా మంచి రెమెడీ చెప్పండి.
తప్పకుండా అమ్మా.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి శత్రువు అనేది ఎలా వస్తుంది అని చెప్తుందంటే జ్యోతిష్ శాస్త్రం రుణము కానివ్వండి, రోగము కానివ్వండి, శత్రువు కానివ్వండి, ఈ మూడు కూడా ఖచ్చితంగా మనం పూర్వజన్మలో చేసుకునే కర్మ ఆధారంగానే వస్తుందట.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ రోగం అట.
ఉమ్. ఉమ్.
మనం చేసుకునే కర్మ ఎక్కువగా ఉంటే రోగ రూపంలో అనుభవిస్తాడు మనిషి.
ఉమ్.
దానికంటే నెక్స్ట్ స్టెప్ శత్రు రూపంలో, దాని తర్వాత స్టెప్ రుణ రూపంలో.
ఉమ్. ఉమ్.
అందుకే చూడండి, ఫస్ట్ రుణాలు ఎక్కువ మందికి కనిపిస్తుంటాయి, తర్వాత శత్రువులు ఇంకొంచెం ఎక్కువ మందికి కనిపిస్తారు.
ఉమ్. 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 ఉమ్.
రుణము, రోగము, శత్రుత్వము.
ఉమ్.
రుణాలు ఫస్ట్, రో రోగము, శత్రుత్వాలు, రోగము తర్వాత తర్వాత వస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది జ్యోతిష్ శాస్త్రంలో మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మ రుణ రోగ శత్రు రూపంలో వస్తుంది అని చెప్పి చెప్తుంది. అందుకే నిత్య జీవితాన్ని ఆరో స్థానంలో పెడతారు.
ఉమ్.
టార్ అంటే డైలీ లైఫ్. డైలీ లైఫ్లో మనం ఎదుర్కొనేవి ఏమిటి అంటే రుణము, రోగము, శత్రుత్వాలు లేకుండా ఉండాలనే కోరుకుంటారు ప్రతి వ్యక్తి కూడా.
ఉమ్.
నాకు రోగం ఉండకూడదు అనుకుంటారు, మనకు అప్పు ఉండకూడదు అనుకుంటారు, ఎవరితో గొడవలు ఉండకూడదు అనుకుంటారు.
అవును. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఈ మూడు లేకపోతే హ్యాపీగా ఉంటాం కాబట్టి.
అవును.
అయితే ఇక్కడ శత్రువులు ఎలా వస్తారు అంటే మనం పూర్వజన్మలో చేసినటువంటి కర్మ ఆధారంగా మన ఇంట్లోనే పుడతారు.
ఉమ్. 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 ఇంట్లోనే.
అయ్యో తమ్ముళ్ళ రూపంలోని, చుట్టాల రూపంలోని, కొన్నిసార్లు భార్య, కొన్నిసార్లు భర్త, వాళ్ళు ఆ రుణం తీర్చుకోవడానికి పుడతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు తప్పించుకోలేని స్థితి అదంతా కూడా.
అవును, ఇంట్లోనే అయితే ఇంకెలా తప్పించుకుంటాము?
ఇంట్లోనైతే ఎటు వెళ్ళలేము, ఎటు తప్పించుకోలేము, రోజు అనుభవించాలి.
ఉమ్. ఉమ్.
అందుకే కొన్ని కొన్ని కేసెస్లో వాళ్ళు విడిపోలేని స్థితిలో ఉంటుంటారు, కానీ అక్కడే అనుభవించాల్సి వస్తూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ మనం ఇది పాస్ట్ లైఫ్లో చేసినటువంటి కర్మ ఆధారంగా వచ్చింది.
ఉమ్.
కానీ నేనేమంటానంటే అది వచ్చింది, కానీ చాలామంది చేసే మిస్టేక్ అంటే కూడా చెప్ చెప్పి నేను మిగతా విషయాలు చెప్తాను.
ఉమ్.
దాన్ని ఇంకొంచెం పెంచుకుంటారు, గొడవ పడితే ఇంకొంచెం గొడవ పెంచుకొని పెంచుకొని ఇప్పుడు మీకు థర్డ్ హౌస్ ద్వారా శత్రు భావం కనెక్ట్ అయింది అనుకోండి, సిబ్లింగ్స్ ద్వారా శత్రువులు ఉంటాయి, ఆస్తి గొడవలు అదని ఇదని.
ఉమ్.
కొంతమందికి మీనలగ్నంలో జన్మించిన వాళ్ళకి తండ్రే శత్రువు అవుతాడు.
ఉమ్.
మీరు గమనించండి, మీనలగ్నంలో జన్మించిన వారి తండ్రులందరూ అంటారు, ఏమిటండి మా అబ్బాయితో నాకు శత్రుత్వం ఏర్పడింది, చాలా భయంకరమైన బాధ.
అవును.
నేను కొన్ని జాతకాలు చూశాను, తల్లి శత్రువు అవుతుంది కొన్ని జాతకాల్లో.
ఉమ్.
నేను వాళ్ళకి చెప్పాను కూడా చాలా కేసెస్ చెప్తే వాళ్ళు అవునండి అసలు మా తల్లిగారు నాతో శత్రువుగా ఉంటుంది, నాకు అసలు అర్థం కాని విషయం అంటూ ఉంటారు ఉంటారు అందులో మీరు గమనించినట్లయితే ఆరుద్ర నక్షత్రానికి కొంత ఆ కాంబినేషన్స్ ఉంటాయి.
ఉమ్. అవునవును, కొంతమందికి. అవును.
నేను చాలా వీడియోలో కూడా చెప్పాను ఈ మాట.
ఉమ్. ఉమ్.
అయితే ఇదంతా ఎందుకు ఏర్పడుతుంది అంటే past life karma, it's clear. రెండవది ఎందుకు ఏర్పడుతుంది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, కమ్యూనికేషన్ ప్రాబ్లం. అవతల వాళ్ళు ఒకటి చెబితే వెంటనే ఆ చెప్తున్న విషయాన్ని వదిలేసి దాని వెనకాతల నిగూఢం అర్థమవుతుందో అని రంధ్రాన్వేషణ చేస్తూ ఉంటాం మనం. నువ్వు అక్కడికి వెళ్ళకు, ప్రాబ్లం వస్తుందేమో అని అంటే ప్రాబ్లం వస్తుంది కదా అని చెప్తున్నది వదిలేసి నన్ను ఆపుతున్నాడనే పాయింట్ ఆఫ్ వ్యూకి వెళ్ళిపోతున్నాం మనం. అంటే ఇతని ఇతని మాట ఏంటి, ఇతని మాట మనం వినడం ఏమిటి, నన్ను ఎందుకు ఆపుతాడు?
అదే.
ఇప్పుడు ఏమవుతుందంటే అమ్మా ఇప్పుడు ఏమవుతుందంటే అమ్మా ఒక తల్లి కూతురికి చెప్తుంది, నాన్న నువ్వు కొంచెం చీకటి ముందే ఇంటికి వచ్చేసాయి, రాత్రిపూట తిరగకు, తిరిగితే ఇవాళ రేపు రోజులు బాగాలేవు, ఎక్కడ ఏమో జరుగుతున్నాయని తల్లి పిల్లకి చెప్తుంది అనుకోండి.
అంటే మంచి కొరకు చెప్పినా కూడా అవును.
పిల్ల అయ్యో నా మంచి కోసమే చెప్తుంది కదా తల్లి, ఇలా ఇవాళ రేపు ఇలా జరుగుతున్నాయి, జరిగాక బాధపడడం కంటే ముందుగా జాగ్రత్త పడడం మంచిదే కదా అని అనుకుంటే that is positive thought. మీ అమ్మ ఎలాగో నేను తిరగనివ్వలేదు, నాకైనా నువ్వు స్వేచ్ఛనివ్వవా, ఇప్పుడు రోడ్డు మీద అందరూ తిరుగుతున్నారు, నేను చీకటి పడ్డాక తిరుగుతా నాకేంటి అంటే ఏమైపోతుంది అనుకుంటున్నావు, ఏమైపోతుంది పక్కకు పెడితే నీ నా మీద నీకు నమ్మకం లేకే కదా మొన్న ఎవరో నేను అతనితో మాట్లాడాననే కదా నీ డౌట్, నాకు అర్థమైంది నువ్వు ఎందుకు ఇలా మాట్లాడావు అనుకుంటూ వెళ్ళిపోతే ఒకటి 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 ఆఖరికి కడుపులో పేగు తెంచిన పేగు తెంచుకొని పుట్టిన తల్లితో కూడా శత్రుత్వం వస్తుంది.
నమ్మకం లేదా? ఒక్క మాటకి చూడండి ఎన్ని వచ్చాయో. <chuckles> అవును.
అర్థం చేసుకోండి. అలా కాకుండా ఆ తల్లి నిజంగానే ఫ్యాక్ట్ చెప్పిందమ్మా అక్కడ, నిజంగా ఆ తల్లి చెప్పింది నిజం, అది
అవును నిజం.
సత్యం. ఇంకది ఎందుకు ఏమైనా జరగవచ్చు.
అవును నిజం, బాధ్యత.
స్త్రీకి ఎన్ని మనం చూడట్లేదు, ఎన్ని చూడట్లేదమ్మా, ఎన్ని ఘోరాలు చూస్తున్నాం.
అవును అవును గురువుగారు.
అలాంటిది ఏదైనా జరగకూడదు నా బిడ్డకి అనేటువంటి మాతృత్వంతో తల్లి యొక్క ఆవేదనతో చెప్తుంది.
అవును, అక్కడ నిజం, ప్రేమ, బాధ్యత అన్నీ ఉన్నాయి.
ఈ కూతురు ఎప్పుడైతే అన్నీ ఉన్నాయి, ఇదే ప్రతి అంశంలో జరుగుతుంటుంది. గొడవలు రావడానికి కారణం ఏమిటంటే ఒక వ్యక్తి చెప్పినటువంటి విషయం మనకు నచ్చకపోవడమే గొడవ.
<chuckles>
మీరు అర్థం చేసుకోండి, గొడవ ఎందుకు వస్తుంది, శత్రుత్వాలు ఎందుకు వస్తాయంటే అవతల వాళ్ళు చెప్పింది మనకు నచ్చదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నీకు నచ్చింది అందరికీ నచ్చాలని రూల్ లేదు, చెప్పట్లేదు అనుకుంటుంటాం.
మనకు కావాల్సింది ఎదుటి వాళ్ళు చెప్పట్లేదు.
ఇంకోటి ఏంటంటే నీకు నచ్చింది అందరికీ నచ్చాలని రూల్ లేదు,
లేదు.
నీకు నచ్చింది అందరికీ నచ్చాలని అసలు రూల్ లేదన్న విషయం మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. నువ్వు చెప్పింది యాజ్ it is వాళ్ళకి అర్థమవుతుంది అనుకుంటే నువ్వు అర్థం చేసుకోవాలి, అర్థం అర్థం అవ్వదనుకుంటే నువ్వు అర్థం చేసుకోవాలి.
అవును
నువ్వు చెప్తుంది యాజ్ it ఈస్గా వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఇంకొక కోణంలో అర్థం చేసుకుంటారు. ఎలా అంటే చెప్తాను చూడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి.
అవును.
ఒక ఇద్దరు భార్యాభర్త ఒక కోర్స్ చేయడానికి వెళ్ళారు. ఆ కోర్సు వాళ్ళు ఒక మెటీరియల్ ఇచ్చారు వీళ్ళకి. ఇస్తే ఆ టేబుల్ మీద ఉన్నాయి. త్రీ డేస్ అయిపోయింది. త్రీ డేస్ తర్వాత భర్త అడిగాడు భార్యని, ఆ మెటీరియల్ చదివావా అని. వెంటనే గొడవ స్టార్ట్ అయింది. అంటే నేను నేను బద్ధక బద్ధకస్తురాలనే కదా, ఇంకా ఆ మెటీరియల్ నేను చదవలేదనే కదా. క్యాజువల్గా అడిగింది ఏంటంటే, ఇతని ఇంటెన్షన్ ఏంటంటే ఈయన చదివే మెటీరియల్ చాలా బాగుంది, ఇది బాగుందని చెప్పడం ఆయన ఉద్దేశం. అసలు ఆయన ఉద్దేశం నువ్వు చదవలేదు, నువ్వు బద్ధకస్తురాలివి, నీకు అజ్ఞానం అది ఇది కాదు, చదివావా అని అడిగాడు. ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే నేను బద్ధకం, నేను చదవననే కదా నీ ఇంటెన్షన్, నన్ను క్వశ్చన్ చేస్తున్నావు కదా, నాకు ఎన్ని పనులు ఉన్నాయి నీకు తెలుసా, అసలు నాకున్న పనులు తెలిస్తే నువ్వు అసలు నీ క్వశ్చన్ వెయ్యవు, ఇవన్నీ వచ్చేసాయి, గొడవ స్టార్ట్ అయిపోయింది.
గొడవ స్టార్ట్ అయిపోయింది.
ఇక్కడ ఏమవుతుందంటే అడిగే వాళ్ళకి కూడా క్వశ్చన్ వేసే విధానం తెలియాలి ఫస్ట్.
అవును,
ఓకే, అంటే అప్పుడు అతను నన్ను అడిగాడు, సార్ ఎందుకు సార్ ఈ చిన్న విషయానికి గొడవ ఏంటంటే, నేనేమన్నాను అంటే అట్లా కాదు, అందులో ఒక అద్భుతమైన పాయింట్ ఉంది కదా అని స్టార్ట్ చేస్తే మీరు ఆ అద్భుతమైన పాయింట్ మీదకి వెళ్తుంది దృష్టి అంతా.
కొంచెం నొప్పించకుండా మాట్లాడగలగాలి.
అద్భుతమైన పాయింట్ ఉంది కదా అని చేయకుండా మీరు మీరు అడగడం ఎలా అడిగారంటే, నువ్వు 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 చదివావా క్వశ్చన్ మార్క్ వేసావు అంటే అవతల మనిషి ఇంకా చదవలేదు, ఇప్పుడు నేను ఇప్పుడు చదవలేదు అనేటువంటి దోషిగా నీ ముందు నిలబడాలా అనే నుంచి వెళ్ళిపోయింది.
క్వశ్చన్ మార్క్ వేసి
ఈ చిన్న చిన్న టెక్నిక్స్ అర్థం కావు ఒక్కోసారి కొంతమందికి. లౌక్యం తెలియాలి, దీన్నే లౌక్యము అంటారు.
ఎస్.
లౌక్యం తెలియనంతసేపు కూడా మనకు గొడవలు వస్తుంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక భార్యని ఒక భర్త అబ్బా కాఫీ తీసుకురా ఎంతసేపు అవుతుందని అనొచ్చు, అబ్బా నీ కాఫీ తాగితే కానీ నాకు రిలీఫ్ రాదే అనొచ్చు, నువ్వు పెట్టే కాఫీ తాగితే కానీ నాకు ఇంకా నాకు ఈ తలనొప్పి తగ్గేటట్లేదు, రిలీఫ్ రాదని అనొచ్చు.
చాలా తేడా ఉంది, ఎంత ప్రేమగా ఉందో.
తలనొప్పిగా ఉంది ఏం అర్థం కావట్లేదు నాకు, తలనొప్పి ఉన్న నువ్వు కాఫీ తేవా అనడానికి వేరే రకంగా ఉంటుంది.
అవును.
చాలామంది ఆ పిల్లల విషయంలో కూడా తప్పులు చేస్తుంటారు. ఎలా అంటే పిల్లలు చదవట్లేదు అనుకోండి అమ్మ, అందరి చుట్టాల మధ్యన చెప్తుంటారు, మా అబ్బాయి అసలు చదవడండి, బద్దకస్తుడండి, నిద్రలేవడండి, వాడు బట్టలు సరిగా పెట్టుకోడండి, వాడు బుక్స్ సరిగా పెట్టుకోడండి.
అవును.
వాడు ఏం ఫీల్ అవుతాడంటే అసలు ఏంటిది నన్ను ఇంతమంది ముందుని బ్యాట్ చేసేసారా, ఇప్పుడు నేను మంచిగా ఉండేలా వాళ్ళు అందరికీ తెలిసిపోయింది, నేను నీట్గా ఉండనని తెలిసిపోయింది, నేను చదవనని తెలిసిపోయింది, నేను ఇంట్లో మాట విన్నానని తెలిసిపోయింది, అన్నీ తెలిసిపోయింది.
అవును.
అలా కాకుండా అబ్బాయిలో ఉన్న పాజిటివ్స్ చెప్పారు, పాజిటివ్స్ని చెప్పారు. మా అబ్బాయి అసలు కొన్ని కొన్నిసార్లు ఎంత బాగా ఆలోచిస్తాడు తెలుసా అండి, అమ్మా నీకేమైనా కావాలని అడుగుతుంటాడు అని ఒక్క పాజిటివ్ చెప్పాను. కూడా అందరి మధ్యన ఏమవుతుందంటే వాడికి ఏమవుతుంది, అయ్యో నాకు అంటే నాలో ఈ మంచితనం క్వాలిటీ ఉందన్నమాట, అందరు మెచ్చుకుంటున్నారు అనమాట, అంటే ఇంకొక మంచి పని చేస్తే ఇంకా మెచ్చుకుంటారు,
కాన్ఫిడెంట్ కూడా పెరుగుతుంది,
ఇంకా మెచ్చుకుంటారు అనమాట అని ఫీలింగ్ తెలుస్తుంది. ఇదే చాలామంది అత్తగారులు కోడల విషయంలో చేస్తుంటారు కూడా.
ఆవిడ పాపం ఎంత మంచి పనులు చేసినా మంచి పని చేయనటువంటి దాన్ని అందరికీ ప్రచారం చేస్తుంటారు. ఇంత నేను సేవలు చేసి ఏం లాభం అని కోడలు కనిపించవచ్చు. అదే అత్తగారు కూడా కొన్ని ఫీలింగ్స్ జరగవచ్చు కోడలు అలా ప్రచారం చేసినప్పుడు. అది అన్నదమ్ముల విషయంలోని, బాస్ విషయంలో కూడా జరుగుతుందమ్మా. ఒక ఆఫీస్లో ఆఫీస్ ఎందుకు నడుస్తుంది, ఒక టైమింగ్కి రాకపోవడం వల్ల ఎంత లాస్ వస్తుందని బాస్కు ఉంటుంది. ఏదో ఒక్కసారి ఏదో బాస్ అన్నాడు అని ఆఫీస్ని మొత్తం బ్యాట్ చేస్తారు వెళ్ళి. అలాగే ఇక్కడ ఏమవుతుందంటే ప్రాబ్లం ఏమవుతుందంటే ఎందుకు శత్రుత్వాలు పెరుగుతున్నాయంటే దాని దాని వెనకాతలున్న మూలాన్ని మనం దాన్ని కాపాడుకోవాలి అనుకునేటువంటి విషయాన్ని లౌక్యము, ఫస్ట్ లౌక్యం తెలియకపోవడం వల్ల, ఎలా మాట్లాడాలో లౌక్యం తెలియకపోవడం వల్ల ఒకటి. రెండవది ఏంటంటే మనలాగే అందరూ ఆలోచించాలి అనేటువంటి ఇది ఉండకూడదు ఎప్పుడు కూడా. రకరకాల మనుషులు, రకరకాల విధానాలు, రకరకాల అర్థం అవ్వడాలు ఉంటుంటాయి. నువ్వు చెప్పింది యాజ్ it is అవతల వరకు అర్థం అవ్వాలనే కాన్సెప్ట్ ఫస్ట్ తీసేసేయాలి. ఇట్లా రకరకాల కోణాలు ఉంటాయనే విషయం మనం అర్థం చేసుకోవాలి. మూడోది ఈగో. ఈగో వల్లే గొడవలు వస్తుంటాయి.
మెయిన్ పాయింట్ అది.
మెయిన్ పాయింట్, నాకే అంతా తెలుసు, నాకు వాళ్ళు చెప్తారా, నాకు చెప్పే అంతట వాళ్ళు అయ్యారా, అయిపోయింది. ఇంకా మనం ఎవరి మాట విన్నాం అది వచ్చిందంటే. ఇదొకటి. శత్రుభావం, జ్యోతిష్ శాస్త్రంలో శత్రుభావం అని ఉంటుంది. సిక్స్త్ హౌస్ అంటారు. దానిలో పాపగ్రహాలు ఉన్నా లేదా పాపగ్రహ సంబంధాలు ఎక్కువైపోయినా శత్రువులు పెరిగిపోతుంటారు. ఎందుకంటే వాళ్ళకి శత్రువు పైన వీళ్ళు జయిస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆరో స్థానంలో కుజుడుంటే శత్రు జయం అంటారు జ్యోతిష్ శాస్త్రంలో. కానీ ఆ ఆరో స్థానంలో పాపగ్రహ సంబంధాలు ఏర్పడ్డా, లగ్నానికి పాపగ్రహ సంబంధాలు ఏర్పడ్డా, పరాక్రమ స్థానానికి పాపగ్రహ సంబంధాలు ఏర్పడ్డా, వాళ్ళ కాంబినేషన్స్ అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే ప్రతి దానికి ఫైర్ అవ్వాలి, ప్రతిదానికి గొడవగా మార్చాలి. అంటే వాళ్ళకి తెలియకుండా చేస్తారు. మళ్ళీ వాళ్ళు ఏదో పెద్దగా ప్లానెడ్ గా చేసేవాడు ఎప్పుడు గొడవ పడ్డాడు, మీరు బాగా అర్థం చేసుకోండి.
అవునవును, సైలెంట్ గా చేస్తారు.
ప్లానింగ్ గా చేసేవాడు గొడవ పడ్డాడు, కూల్ గా అది నొటో నొటోరియస్ క్రిమినల్స్ లా చేస్తారు.
<laughs> అవును, నెక్స్ట్ లెవెల్ అది.
బల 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 అరిచేసారు కోపడ్డారంటే వాళ్ళతో మనకు డేంజర్ ఉండదు, గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా.
అవునవునవును
ఎందుకంటే వాళ్ళు వాళ్ళతో ఒక చిన్నపిల్లల తత్వం
అవును, అప్పటికే ఉంటుంది, వెంటనే పోతుంది.
అప్పటికే ఉంటుంది, అయిపోతుంది.
అవును.
అరిచారా కరిచారా అయిపోతుంది అప్పటికే. అయితే కొంతమంది లాంగ్ లెంత్ గొడవలు ఉంటాయి, అది కొంచెం అది కొంచెం తలనొప్పిగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటే, శత్రువుగా మారుతున్నాడంటే నీ లోపల మిత్రుడుగా చేసుకునే లౌక్యం లోపించింది. అంటే నువ్వు ఇంకా ఏదో నేర్చుకోగలగాలి.
మెచ్యూర్డ్గా ఆలోచిస్తే
నీకు శత్రువులు ఎక్కువ అవుతున్నారంటే నువ్వు ఇంకా ఏదో లౌక్యాన్ని నేర్చుకోగలగాలి. లౌక్యాన్ని నువ్వు నీలో లౌక్యం అనేటువంటి పదార్థం తగ్గింది. లేదా రెండవది, పూర్వజన్మల్లో వీళ్ళందరితోనూ శత్రుత్వాలు ఏదో చేసావు, అది నీకు ఇప్పుడు వచ్చి పట్టుకుంది. దీనికి ఏమిటి పరిహారము అంటే సూర్య భగవాను చూస్తూ రెండు చేతుల్లో చక్కగా జోడించి ఒక పదిహేను నిమిషాలు ఓం మిత్రాయ నమః అనుకోవడం ప్రారంభించాలి. రెండవది గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా మూడో వ్యక్తి దగ్గర వీలైనంత మట్టుకు ఆ వ్యక్తి గురించి మంచిగా మాట్లాడాలి.
చాలామంది చేసే బ్లండర్ మిస్టేక్ ఇది.
అవును,
మూడో వ్యక్తి దగ్గర ఆ వ్యక్తి గురించి బ్యాడ్ మాట్లాడతారు. ఈ వ్యక్తి ఎంజాయ్ చేస్తాడు కానీ తర్వాత ఏమనుకుంటాడో తెలుసా, వీడు నా దగ్గర ఎక్కడ బ్యాడ్ మాట్లాడుతున్నాడు రా, వాడి గురించి మాట్లాడంటే అనుకుంటాడు,
ఆటోమేటిక్గా అనుకుంటాడుగా
అనుకుంటాడు. దానివల్ల మీకు వచ్చేది ఏముండదు బ్యాడ్ మాట్లాడడం వల్ల.
అవును
మంచి మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే
అవును, ఆ చెప్తున్న మనిషికి కూడా మనం నెగిటివ్గా అనిపించవచ్చు,
నెగిటివ్ అనిపించవచ్చు. రెండోది ఏంటంటే మంచి మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి వ్యక్తి దగ్గర ఒక టాలెంట్ ఉంటుంది కదా. లేకపోతే మూడో మనిషికి ఎప్పుడు కూడా మన ఫ్రెండ్షిప్స్ పెంచుకోవాలంటే ఏం చేయాలంటే అమ్మ, ప్రతి వ్యక్తి పాటించాల్సినటువంటిది, ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఈ వ్యక్తి గురించి మూడో వ్యక్తికి డైరెక్ట్గా ఒక మంచిని చెప్పగలగాలి. ఇతను ఎంత చక్కగా ఆటేస్తాడు తెలుసా అండి, ఆటోమేటిక్గా ఏమవుతుంది, మీ టాలెంట్ని మిమ్మల్ని గుర్తించారు. మిమ్మల్ని కించపరిస్తే శత్రువు అవుతాడు, మిమ్మల్ని గుర్తిస్తే మిత్రుడు అవుతాడు. సింపుల్. ఈ లాజిక్ పట్టుకుంటే చాలు, సింపుల్.
సింపుల్.
మనం చే అదే చేయట్లేదు, పొగిడితే మనం ఎందుకు పొగడాలనుకుంటున్నాం, నన్నే గుర్తించాలనుకుంటున్నాం.
అదే చేయట్లేదు.
ఫస్ట్ మిమ్మల్ని మీరు ఇంకొకరిని గుర్తించండి, ఇంకొకరిని పొగడండి, ఇంకొకరిని మెచ్చుకోండి, ఆటోమేటిక్గా మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇంకోళ్ళు మిమ్మల్ని మీకు ప్రేమ పంచుతారు. మీకు ప్రేమ పంచాలంటే ఫస్ట్ వాళ్ళని మీరు గుర్తించాలి కదా.
అవును,
వాళ్ళని గుర్తించకుండా ప్రేమ పంచకుండా మీకు ప్రేమ కావాలంటే ఏంటి? ఇప్పుడు మిత్రులు అవ్వాలంటే పరుల ప్రేమను మనం పొందాలనుకుంటున్నాం.
స్వార్థం అవుతుంది.
మిత్రులు అవ్వాలంటే ప్రేమ అనేది జస్ట్ ఇవ్వడమే, పొందడం కాదు.
అవును,
ఇస్తే వచ్చేది అది. మనం శత్రుత్వాలను ఇస్తున్నాము, ప్రేమను కావాలనుకుంటున్నాం. How it possible? ఈ పాయింట్ మిస్ అయినంతసేపు శత్రువులు పెరుగుతూనే ఉంటారు, గుర్తుపెట్టుకోండి, పెరుగుతూనే ఉంటారు శత్రువులు.
<laughs> సింపుల్ లాజిక్ ఇది.
అది Simple logic.
నిజంగానే మిత్రులు అవ్వాలి అనుకుంటున్నప్పుడు మనం కూడా అలానే కదా ఉండాలి.
వెళ్ళాలి కదా, నీలో మిత్రత్వం ఉండే భావన కలగాలి కదా.
ఎన్నిసార్లు అవాయిడ్ చేస్తారు? మహా అయితే టూ త్రీ టైమ్స్
వెయిట్ చేస్తారు. ఇప్పుడు మరీ అంత కఠినంగా శత్రుత్వాలు ఉన్నారు, వదిలేసేయండి, కట్ చేసేసుకొని మీ పనులు మీరు చేసుకోండి.
కూడా ఎవరు అంతే.
చాలామంది ఏంటంటే అమ్మ ప్రశాంతంగా లేకపోవడానికి కారణం శత్రుత్వాలు.
అవును గురువు గారు, చాలా పెద్ద ప్రాబ్లం ఇది.
ఇది శత్రుత్వాలు.
అవును,
అయితే కొన్ని హెల్దీ హెల్దీ శత్రుత్వాలు వేరే ఉంటాయి. కాంపిటీషన్ అంటారు దాన్ని, శత్రుత్వాలు అంటారు.
అది తీసుకోవాలి అవసరం.
Competition is different, healthy competition is different.
అవును
దానివల్ల మనం హెల్దీగా గ్రో అవుతాం.
అవును, పాజిటివ్గా తీసుకుంటాం అది.
అది అది
<laughs> మన ఆలోచనలోనే ఉంది ప్రతిదీ. మనం బ్యాలెన్సింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి శత్రువులు ఉంటే మీరు అన్నట్టు అంతకు మించి ఉంటే పక్కన పెట్టేయడమే, సింపుల్.
చేసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్ పక్కన పెట్టేసేయడమే. వీలైనంత మట్టుకు రోజుకి ఒక్క మనిషి గురించి అయినా పక్క వాళ్ళకి అందులో అతనిలో నిజంగా ఉన్న టాలెంట్ అని చెప్పగలగాలి. దాని ఏమవుతుందంటే మీ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది తెలుసా అమ్మ.
అవును,
అరే నాలో ఉన్న ఈ టాలెంట్ని గుర్తించి ఆయన అనుకోవడమే కాదు, పక్క వ్యక్తికి చెప్పాడుగా. ఇప్పుడు మీరు ఒక మంచి డాక్టర్ అనుకోండి అమ్మ, ఒక వ్యక్తి మీ ఇంటికి వచ్చాడు. ఆ డాక్టర్ గారు, అరే ఈ డాక్టర్ గారు ఎంత బాగా చేస్తారో తెలుసా అండి అంటే
చాలు. <laughs>
సింపుల్.
అక్కడ మనకి ఒక చిన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది, మనం అక్కడ టాలెంట్ని గుర్తిస్తున్నాం కాబట్టి.
టాలెంట్ని గుర్తిస్తున్నాం అంటే అతన్ని మనం రక్షిస్తున్నాం అనే ఫీలింగ్ కలుగుతుంది. అది
<laughs> చాలా బాగా చెప్పారు, చాలా టిప్స్ ఇచ్చారు, చాలా ఇన్స్పైర్ వర్డ్స్ కూడా చెప్పారు, ఇలా ఆలోచించాలి, ఇలా ఉండాలి.
ఇలా ఆలోచించాలి.
Thank you so much గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.